మొన్న ఈ మధ్య నేను ఒక వీడియో చూసా యూట్యూబ్లో. ఒక ఆవిడ ప్రతి అంశం మీద ఏదో తెగ తెగ ఫ్రస్ట్రేట్ అయిపోతూ ఉంటుంది అనమాట.
హ్మ్.
ఆవిడ ఫ్రస్ట్రేషన్ ఆవిడ ఇష్టం. కాకపోతే ఏంటంటే జంతు ప్రేమికుల మీద ఒక ఆవిడైతే ఫ్రస్ట్రేట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది ఫతేనగర్లో, దాని గురించి మాట్లాడదాం. నాతో పాటు రాహుల్ అయ్యర్ గారు ఉన్నారు, అలాగే ఇంకొక అన్నమ్మ గారు ఉన్నారు. అమ్మ నమస్తే ఇద్దరికి.
నమస్తే.
విషయం ఏంటంటే ఒక కథ జరిగింది ఫతేనగర్ తెలుసుగా, మన బల్కంపేట నుంచి ఏదది సనత్ నగర్ వెళ్ళే ఆ ఫ్లైఓవర్, బాలనగర్ ఫ్లైఓవర్, ఆ కింద ఉంటుంది ఫతేనగర్ అని.
చెప్పండి. అవును. సనత్ నగర్ వెళ్ళే. అవును. హ్మ్.
అక్కడ ఇండీస్ అనే ఒక అపార్ట్మెంట్లో
హ్మ్.
వాడి పేరు కూడా నాకు పలకడం ఇష్టం లేదు, ఒక గాడిద ఉండేవాడు.
హ్మ్.
వాడికి ఒక పెంపుడు కుక్క ఉంది, అందమైన కుక్క.
హ్మ్. హ్మ్.
దాన్ని రోజు అలా కిందికి తీసుకెళ్ళి ముద్దు ముద్దుగా పైకి తీసుకొచ్చేవాడు.
హ్మ్.
ఒక స్ట్రే డాగ్ పిల్లల్ని పెట్టింది.
హ్మ్.
ఆ పిల్లల్ని అంటే ఆ పిల్లలకి అది ఎక్కడన్నా తిని పిల్లల్ని కూడా మేపాలి.
అవును.
కాకపోతే ఏంటంటే రోడ్డు మీద వదిలేస్తే నా పిల్లల్ని ఎవరేం చేస్తారో అలా సంరక్షించుకోలేను, అలా అని నేను తిండి కోసం వెళ్లకుండా ఉండలేను.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఒక అపార్ట్మెంట్ కనిపిస్తే ఇదేదో బాగుంది, 4 పిల్లర్లు ఉన్నాయి,
హ్మ్. నీడగా ఉంటుంది.
అటో బండ ఇటో బండ ఉంది, అక్కడ నా పిల్లల్ని వదిలేసి నేను ఫుడ్ కోసం వెళ్తాను పాప మా కుక్క అనుకుంది.
హ్మ్. హ్మ్.
అది వెళ్ళిన తర్వాత ఈ వీడు తన పెంపుడు కుక్కను తీసుకొని కిందికి వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆ కుక్క పిల్లలకి ఏంటి, వాళ్ళ తల్లినే చూసాయి. తర్వాత తల్లిలాగా ఇంకొక జీవి వచ్చింది.
కుక్క కనపడింది. హ్మ్.
ఇది నాకేమన్నా ఇస్తుందేమో తినడానికో లేకపోతే దేనికో అని చెప్పేసి చిచ్చి చిచ్చి అని దాని దగ్గరికి వెళ్ళాయి.
హ్మ్.
What is this, ఊర కుక్కలు నా కుక్కను వచ్చి ముట్టుకుంటాయా, వాటికి ఎంత ధైర్యం అని చెప్పేసి ఆ ఇంత పిల్లల్ని తీసి బండకేసి కొట్టాడు.
ఆ! హ్మ్.
అది అంటుంది.
నీచుడు.
అయినప్పటికీ కూడా దానికి అసలు అంటే ప్రాణం పోలేదు. అయినా చావా నువ్వు చావా నువ్వు, మళ్ళీ గోడకేసి కొట్టాడు. తర్వాత ఎలా ఒకటి చచ్చింది కదా, ఇవన్నిటిని కూడా అలాగే గోడకేసి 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 5 పిల్లల్ని అలా చంపేశాడు.
వాడికి ఏమన్నా మాంసం కొట్టు బిజినెస్ ఉందా?
తల్లొచ్చి చూసింది, పాపం ఆ తల్లి విలవిల్లాడిపోయింది.
ఆ! ఆ!
అది అరుచుకుంటా ఏడ్చుకుంటా అక్కడ ఉండింది. ఆ వాచ్మెన్ చూసి ఇదేదో ఉందే అసలు ఏం జరుగుంటుందా అని చెప్పి అపార్ట్మెంట్కి ఉన్న సీసీటీవీ ఫుటేజ్ చూస్తే భయంకరమైన దృశ్యాలు.
హ్మ్.
వీడు సెకండ్ ఫ్లోర్
ఈ కర్కోటకుడు చేసినవన్నీ కనపడ్డాయి.
అట్లెట్లా మనసు వస్తుందమ్మా, నాకు ఇప్పటికీ అర్థం కాదు.
అంతేనండి. కొంతమంది చాలా కఠినమైన మనసుతో ఉంటారు. వాళ్ళకి ఏంటంటే, అందుకే కొంతమంది డాక్టర్లు చెప్పగా విన్నాను. మీరు నాన్ వెజిటేరియన్ ఎక్కువ తినకండి, వీలైతే తగ్గించండి, ఇంకా వీలైతే మానేయండి అని చెప్పే డాక్టర్లు కొందరిని చూశాను నేను. ఎందుకు అంటే మత్తు మాంసాల వలన మనిషి మెదడు మొద్దుబారిపోతుంది.
మరి ఇలాగా?
అలాగని అందరినీ వెజిటేరియన్ తినండి అని అన్నాను నేను.
ఆహా! ఆ! ఆ!
కానీ సాత్విక ఆహారం వల్ల సాత్వికమైన బుద్ధులు డెవలప్ అవుతాయి మానవుల్లో. ఇలాగా క్రూరమంగా చర్యలు చేసే వాళ్ళకి నిత్యము మాంసాహారం తింటారు. కొంతమంది జంతు మాంసం కూడా తింటారు. అంటే కోడి మేక కాకుండా వేరే ఆవులు, పందులు, ఇలాగా ఇంకా కొన్ని వందల సంవత్సరాలు వెనక్కి పెడితే శునక మాంసాన్ని భక్షించిన వాళ్ళు కూడా, అంటే మహాపాపం చేసిన వాళ్ళకి పెడతారు. దుర్వాసన వస్తుంది శునక మాంసము.
అవునా?
ఆ శునక మాంసాన్ని వండినా కూడా ఆ మాంసం వాసన దుర్వాసన పోదు.
హ్మ్.
అట్లాంటి మాంసము వాడికి శిక్షగా తినిపించేవాళ్ళు పూర్వము రాజుల కాలం.
హ్మ్. ఆ దరిద్రుడిని శిక్షించడానికి దీన్ని శిక్షించడం ఎందుకు?
వీడిది అంత కఠినమైన బుద్ధి, వాడు మానవత్వం లేని జంతు ప్రవృత్తి కలిగిన వాడు. అందువల్లే వాడు ఆ సాటి ప్రాణులు, ఆ చిన్న బిడ్డలు, ఆ కుక్క పిల్లలు వాడిని ఏం చేశాయి? వాడికి ఇష్టం లేకపోతే వాడి కుక్కకి తాడు కట్టి దూరం తీసుకెళ్ళాలి. వాటిని చంపడం ఏంటండి?
ఆ! ఊర కుక్కొచ్చి నా ముద్దుల కుక్కని ముద్దుకుంటుందా? అట్టెట్ట కొట్టుకుంటుందా?
నీ ముద్దుల కుక్కని నువ్వు ముద్దెట్టుకో, వాటి జోలికి ఎందుకు వెళ్ళాలి?
కదా!
వాటిని ఎందుకు చంపాలి?
అది 2 నెలల పిల్లలో, నెల పిల్లలమ్మ ఇంతే ఉన్నాయి.
ఏమంటే జంతువులని రక్షించడం కూడా, జంతువుల రక్షణ విభాగాలు కొన్ని ఉంటాయి, కొన్ని సంస్థలు కూడా ఉంటాయి. అటువంటి వారికి మనం కంప్లైంట్ ఇవ్వాలి.
పశు సంరక్షణ శాఖ,
వాళ్ళు పశు సంరక్షణ శాఖే కాదు, కొన్ని యానిమల్స్ని వెల్ఫేర్ అసోసియేషన్లో అలాంటి వాళ్ళకి ఇలాంటి నీచుడి గురించి కంప్లైంట్ ఇవ్వాలి.
యానిమల్ వెల్ఫేర్ అసోసియేషన్.
లేకపోతే ఇవాళ చిన్న కుక్క పిల్లల్ని చంపాడు, రేపు వాడికి ఎవరైనా నచ్చకపోతే మనుషుల్ని కూడా అలాగే వాడు హింసించి చంపేస్తాడు,
వాడొచ్చి నా కుక్కను ముట్టుకుంటాడని వాడి తల కూడా పగల కొడతాడు.
ఏమన్నా చేస్తారు. అలాంటి వాళ్ళని కూడా దెబ్బలాడే వాళ్ళని నేను చూసా. మా సందులో ఒక దుర్మార్గుడు రాత్రి 9:30 10 అయ్యేసరికి తనకు పడుకునే అలవాటు. పడుకో, ఎవరొద్దన్నారు, నీ ఇంట్లో నువ్వు తలుపులు వేసుకో పడుకో. వీధి కుక్కలు వీధిలో ఉండవా? వీధిలో అవి అరవ్వా?
అరుస్తాయి, అరుస్తాయి.
వీధి కుక్కలు అరుస్తున్నాయి, వాడికి డిస్టర్బెన్స్గా ఉందిట.
ఆ,
వాడు వెంటనే మున్సిపాలిటీ వాళ్ళకి ఫోన్ చేసి వాడి ఇన్ఫ్లుయెన్స్ అంతా వినియోగించి ఈ కుక్కల్ని తీసుకెళ్ళిపోయి చంపేసేయండి అన్నాడు.
ఆ, ఆ.
వాళ్ళు ఏం చేశారు, కుక్కల్ని బంధించి తీసుకుపెడతారు, ఎక్కడో విడిచిపెట్టేస్తారు దూరంగా.
ఆ, విడిచిపెడతారు. అవును.
పిచ్చి కుక్కలైతే ఇంజక్షన్ ఇచ్చి చంపేస్తారు. అవి మామూలుగా ఒక కుక్కకి 7 పిల్లలు పుట్టాయి. ఈ పట్టుకెళ్ళడంలో ఒక పిల్ల తల్లి కూడా బయటకు వెళ్ళింది. చిన్నవి నెలగుడ్లవి, అవి ఏం అరుస్తాయండి, కు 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 అంటాయి. అది వీడికి డిస్టర్బెన్స్ అయిందిట. పెద్ద కుక్కలు అయితే బౌ అని అరుస్తాయి, వీడికి పోనీ డిస్టర్బెన్స్ అయింది అనుకోవచ్చు. ఆ బుజ్జి బుజ్జి కుక్క పిల్లలు ఏం అరుస్తాయి? 6 పిల్లల్ని వాళ్ళు పట్టుకుపోయారు. ఆ కుక్క, తల్లి కుక్క, ఆ చిన్న మిగిలిన ఇంకో పిల్ల కుక్క పిచ్చికి 3 రోజులు తెగ వెతికాయండి వాటి కోసము. చూసిన ప్రతి వాళ్ళకి కన్నీళ్ళు వచ్చాయి. మా స్ట్రీట్లో ఒక డాక్టర్ ఉన్నారు, డాక్టర్ బి సత్యనారాయణ గారని, MBBS doctor. ఆయన విషయం తెలుసుకొని అక్కడ వాచ్మెన్లు ఉంటారు కదా అపార్ట్మెంట్ల ముందు, వాళ్ళని అడిగితే ఈసారి ఫోన్ చేసి కంప్లైంట్ ఇచ్చాడు, ఇలా జరిగిందంటే ఆయన వెంటనే ఆ మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకి ఏదో రుసుము చెల్లించి వాటికి ఇంజక్షన్లు చేయించి యాంటీ ర్యాబీస్ ఇంజక్షన్లు తీసుకొచ్చి మళ్ళీ తల్లి దగ్గర విడిచిపెట్టాడు.
Nice.
విడిచిపెడితే ఆయన విడిచిపెట్టి క్లినిక్కి వెళ్ళి కూర్చొని మళ్ళీ రాత్రి 10 గంటలకు బయటకు వచ్చేసరికి ఈసారి తల్లి కుక్క, మిగతా 7 కుక్క పిల్లలు గాయపు.
Oh my God.
ఏమిటి అని చూస్తే ఈయన మళ్ళీ కంప్లైంట్ ఇచ్చాడు. అప్పుడు ఆయన ఈయన కలిసి వేరే లెవెల్లో దెబ్బలాడుకున్నారు. ఆయన అంటాడు, అవి నిన్నేం చేశాయి, చిన్న చిన్న పిల్లలు, ఇవాళ చిన్నవండి రేపు పెద్దవవ్వా, ఈ సందులోనే ఉంటాయి,
నువ్వు పెరిగావుగా అడ్డగాడిదిలాగా, అవి కూడా పెరుగుతాయి.
నాకు నిద్రకి డిస్టర్బెన్స్గా ఉందన్నాడు. ఈ రకంగా పెద్ద గొడవ అయిపోయింది ఇద్దరికి మధ్యన. ఇంత చేస్తే ఈయన పెంచే కుక్క పిల్లలు కాదు, ఆయన పెంచుకునేవి కాదు. ఈయన డాక్టర్ గారు మానవత్వంతో జంతువులు కూడా సాటి ప్రాణులు, వాటి బతుకు బతుకుతున్నాయి, సృష్టిలో భగవంతుడు వాటిని సృష్టించాడు, నీకేమి హాని తలపెట్టాయి? అవి ఏమన్నా పిచ్చి కుక్కలా వచ్చిపోయే వాళ్ళందరినీ కరుస్తాయా? ఏమీ లేదు. మోరోవర్ నువ్వు ఏమి పెంచకుండా ఆ కాలనీ స్ట్రీట్ మొత్తానికి రక్షణ కాపలా ఉన్నాయి అవి. వాటి మీద కన్నుబడింది ఆయనకి. ఇలాంటి దుష్ట స్వభావం కొందరిలో ఉంటుంది. అటువంటి దుష్టుడే వీడు. ఇంకా వీడు ఓ మెట్టు ముందుకొచ్చి వాటిని చంపేశాడు. అంచేత వీడిని కఠినంగా శిక్షించాలి అంటే అలాంటి వారికి కంప్లైంట్ ఇవ్వాలి వీడి మీద.
రాహుల్ అయ్యర్ గారు, రీసెంట్లీ మీరు కూడా నాకు ఫోన్ చేసి ఒక వీడియో పంపించారు. జంతు ప్రేమికులని, అంటే పెట్ పేరెంట్స్ని ఉద్దేశించి ఒక ఆవిడ ఏదో అనింది. సో అది మీకు ఎందుకో కోపం వచ్చింది. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత, ఆవిడ మాటలు గత మొన్నే విన్న తర్వాత ఇంకా మీకేమనిపించిందో చెప్పండి.
జనరల్గా జంతు ప్రేమికులు ఈ మధ్య చాలా ఎక్కువ అయ్యారు. ఎందుకంటే మనుషుల్ని నమ్మడం కన్నా జంతువుల్ని నమ్మడం బెటరు. మనుషులకు ఉండే విశ్వాసం ఆ జంతువులకు ఉంటుంది. మనిషికి మనం ఎంత సహాయం చేసినా, ఎంత సపోర్ట్ ఇచ్చినా వాళ్ళని మళ్ళీ చీతు అని వెళ్ళిపోతాయి. కానీ జంతువులకి, జంతువులనే అంటాను, పశుపక్షాదులు, వాటికి అంత అన్నం పెట్టినా, అంత బిస్కెట్ ఇచ్చినా, ముద్దాడినా నువ్వు వచ్చేదాకా నువ్వు వస్తావా రావా అని వెయిట్ చేస్తూనే ఉంటాయి. అలాంటిది వాళ్ళ గురించి ఒక అంటే చాలామంది చాలా వీడియోలు చేశారు, వాళ్ళకి నచ్చినవి చెప్పారు, వాళ్ళకి నచ్చనివి చెప్పారు. కానీ ఈ మధ్య నాకు ఒక వీడియో చాలా మనసులో కోపం కలిగింది ఆ పర్సన్ మీద. ఆ పర్సన్ చాలా వీడియోలు చేసింది, ఆడ మనిషి అది కూడా చాలా వీడియోలు చేసింది, చాలా రకాలుగా నవ్విస్తుంది అండ్ తల్లులకి, పిల్లలకి, హస్బెండ్స్కి, ఇంట్లో అత్తలకి, ప్లస్ ఒక నటి, చైల్డ్ ఆర్టిస్ట్. నేను ఆమెను ఒకటే అడగాలనుకుంటున్నాను, నువ్వు చెప్పాలనుకున్న మెసేజ్ కాంటెంట్ కరెక్ట్ అంటే ఎవరైతే stray dogs ని ఒకరోజు ముద్దు చేసి రెండో రోజు ముద్దు చేయకుండా వదిలేస్తే అది వాడు వచ్చేంత వరకు ఆకలి కరుస్తూనే ఉంటుంది, లేకపోతే దానికి ఆకలేసి ఎదురు చూస్తుంది.
ఎదురు చూస్తుంది.
దానికి ఆకలేసి ఒకవేళ ఎవరైనా అరుస్తున్నప్పుడు కొట్టారనుకోండి, దానికి పిచ్చెక్కడము జరుగుతుంది. లేదా ఎవరినైనా కరిస్తే, ఎప్పుడైనా సరే కుక్కలకి మనిషిని కరిస్తే దానికి ర్యాబీస్ వస్తుంది. ఇంకో కుక్క ఇంకో కుక్కని కరిస్తే రాదు. కుక్క వచ్చి మనిషిని కరిస్తే ర్యాబీస్ వస్తుంది. That is what the disease. వాటి గురించి నువ్వు చెప్పాలనుకున్నావు, stray dogs ఇట్లా వదిలేయొద్దు అది ఇది అనుకున్నావు, దానికంటూ షెల్టర్ ఇవ్వాలనుకున్నావు, ఇది ఇవ్వాలనుకున్నావు, ఏదో చెప్పాలనుకున్నావు, కరెక్టే. నేను ఈ మధ్య ఒకటి చూశానండి, దాని గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. Because నా కళ్ళ ముందు ఇట్లా 2-3 ఇన్సిడెంట్స్ జరిగాయి. అంటే మనం టీవీలలో న్యూస్ల్లో కూడా జరుగుతున్నాము, వీధిలో వెళ్తుంటే ఒక చిన్న బాలికని కుక్క చంపేసిందని, ముసలాతని కుక్క కొరికేసిందని మనం చూస్తూనే ఉన్నాము. కొంతమంది stray dogs కి అంటే వాటికి భయానికి చేస్తాయి అవి. నేను అవి చేసింది, ఆ మనుషులు చనిపోయారు, వాళ్ళ కుటుంబంలో విషాదం జరిగింది, నేను తప్పు అనట్లేదు, తప్పు కాదు అని అనట్లేదు బేసికల్గా. కానీ ఇప్పుడు మన దగ్గరికి ఎవరైనా కొడుతున్నారు అంటే మనం తిరిగి మనం కాపాడుకోవడానికి చేస్తాం.
సెల్ఫ్ ప్రొటెక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తాం.
సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఉంటుంది కదా. ఏ జంతువుకైనా వాటికి మాటలు ఉండవు.
అవును.
అండ్ ఈ సృష్టిలో అందరూ నమ్ముతారు 7 జన్మలు ఉంటాయి మనకు, కొన్ని 1.25 లక్ష జన్మలు ఉంటాయని. అన్నిటికన్నా నీచమైన జన్మ కుక్కది. అందుకనే చాలామంది కుక్క చావు చేస్తావు, కుక్కని కొట్టినట్టు కొట్టారు, కుక్కలు చింపిన ఇస్తారా అని మాట్లాడతారు. ఎందుకంటే అదే లాస్ట్ నీచమైన జన్మ. దాని తర్వాత నీకు వచ్చే జన్మలన్నీ కూడా ఒక్కొక్కరంచు ఒక్కొక్కరంచు నువ్వు చేసిన కర్మని బట్టి ఉంటాయి. కానీ అన్నిటికన్నా నీచమైన జన్మ కుక్కది. అలాంటి కుక్కకి దేవుడిచ్చిన వరం ఏంటంటే ప్రేమ.
నీకు నీచమైన జన్మిస్తున్నాను. ఎందుకంటే కుక్క చనిపోయేటప్పుడు ఎవరినైతే మనం ప్రేమిస్తుందో ఆ కుక్క వాళ్ళకి దూరంగా వెళ్ళి చనిపోవాలనుకుంటుంది. ఎందుకంటే ఆ బాధ వాళ్ళకి తెలియకూడదు అని చెప్పి. దేవుడు దానికి ఇచ్చిన వరం వచ్చి ప్రేమ. నువ్వు వెళ్ళి ఇలా అను, ఇచ్చు అని పిలు, వచ్చేస్తాయి తోకాపుకుంటూ. ఇట్లా చేతిలో ఏదో ఉందని చూస్తాయి అవి, కానీ దానికంటే ముందు భయపడతాయి, నువ్వేమైనా చేస్తావేమో అని. వాటి గురించి నువ్వు కాంటెంట్ చెప్పాలనుకున్నావు, నీకు నచ్చిన విధంగా ఏవైతే నువ్వు వీడియోలు చేస్తావో ఆ విధంగానే కాంటెంట్ చెప్పావు. కానీ నువ్వు చెప్పే కాంటెంట్లో ఫ్రస్ట్రేషన్ కనిపించింది. పెట్ పేరెంట్స్ పెట్స్ని పెంచకూడదు, వాటికి పేర్లు పెట్టి పిలవకూడదు, వాటిని కుక్క అనే పిలవాలి అని చెప్పడం అనేది తప్పు. నువ్వు కూర్చో నా ముందు వచ్చి, డాగ్ అంటూ ఒక లాంగ్వేజ్ ఉంటుంది. ఆ లాంగ్వేజ్ నువ్వు ఇంట్లో పిల్లలకి పుట్టినప్పటి నుంచి నువ్వు తెలుగు, మరాఠీ, హిందీ, తమిళం, ప్రపంచంలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషల పేరెంట్స్ నువ్వు మాట్లాడేదాన్ని బట్టి పిల్లలు నేర్చుకుంటారు. నువ్వు పెంచుకునే కుక్కకి దానికి ఒక భాష ఉంటుంది, అది నువ్వు మాట్లాడితే అర్థమవుతుంది. తెలియకుండా రోడ్డెక్కి నేను ఆర్టిస్ట్ని, నా కంటెంట్ లక్షలు లక్షలు చూస్తారని నోటికొచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదు.
ఇప్పుడు నాకు
నేను బ్లూ క్లాస్ మెంబర్ అండి. నువ్వు మాట్లాడిన కంటెంట్ నేను తీసుకొని వెళ్ళి యానిమల్ హస్బెండరీలో, యానిమల్ వెల్ఫేర్ అసోసియేషన్లో పెడితే ముందు నీకు కౌన్సిలింగ్ ఇస్తారు.
ఎస్,
సమాజంలో నువ్వు అనుకుంటూ ఒక మనిషివి, నువ్వు యానిమల్ని ప్రేమించలేని మనిషివి, నువ్వు పిల్లల్ని ఎట్లా ప్రేమిస్తావు, నీకు ముందు కౌన్సిలింగ్ ముఖ్యం.
అవును.
సెకండ్ రీజన్, ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్, నేను దాని గురించి పొద్దున్నుంచి నా మైండ్లో అలాగే ఉండిపోయింది. అన్నం కూడా తినలేకపోతున్నాను బేసికల్గా. ఎందుకంటే ఒక 2 వారాల ముందు నా చేతుల్లో నా కుక్క చనిపోయింది, నా గుండెల మీదనే చనిపోయింది నా కుక్క.
అయ్యో సారీ.
నాకు తెలుసు ఆ బాధ ఎలా ఉంటుందనేది. 5 రోజులు అంటండి ఆ పిల్లలు పుట్టి, 5 రోజులు, వారం రోజులు కూడా కళ్ళు కూడా తెరవలేదండి, పసికందులు కన్ను తెరవలేదు అవి.
అయ్యయ్యో,
అలాంటి వాటిని విగతి జీవితులుగా చూసి నోరు లేని ఆ జీవి వాళ్ళ అమ్మ కడుపు కొట్టుకుంటూ ఏడ్చింది ఈరోజు వీడియోలు. వాడు నవ్వుతున్నాడు, వాళ్ళ అమ్మ ఏడుస్తుంటే
వాటికి కూడా ప్రేమ ఉంటుంది కదండి మరి, తల్లి కదా.
వాడు నవ్వుతున్నాడండి. ముఖ్యంగా చెప్తానండి,
వాడిని అసలు కుక్కను కొట్టినట్టు ఈడ్చి ఈడ్చి తన్నాలి.
వాడి తల కూడా అలా పగలగొట్టాలి కదా.
కుక్కకి అందరూ ఎవరైనా పెంచుకునే వాళ్ళు కుక్కలకి పిల్లలు పుడితే వాళ్ళకి స్తోమత ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఆ కుక్కల్ని అన్నింటినీ పెంచుకుంటారు. లేకపోతే పెట్ లవర్స్ ఎవరైనా అడాప్షన్ ఇస్తారు. కుక్కకి 45 రోజుల వరకు వాళ్ళ పిల్లల్ని గుర్తుపడుతుంది. 45 రోజుల తర్వాత ఎవరైనా దూరం వెళ్ళిందంటే తనకి మళ్ళీ ఏడుస్తుంది, మర్చిపోవడం స్టార్ట్ చేస్తాయి, ఇంకో ప్రెగ్నెన్సీ వచ్చేంత వరకు వెయిట్ చేస్తాయి, ఇలా ఉంటాయి.
బెంగెట్టుకొని ఏడుస్తాయి కూడా అవి.
పుట్టిన 5 రోజులకి దానికి పాలు తాగే పసికందులని తీసుకొని వెళ్ళి నువ్వు ఇట్లా పట్టుకొని వెళ్ళి ఇట్లా ఇట్లా చూసి కొడుతుంటే ప్రతి ఒక్కరు ఈరోజు మొత్తం ఫతేనగర్లో అపార్ట్మెంట్లో ఈరోజు 10,000 మంది వచ్చారండి పెట్ పేరెంట్స్. వాడు వాళ్ళకి ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? నా అపార్ట్మెంట్ నా ఇష్టం.
చెప్పు తీసుకుతాను నాలుగు గాడిదని.
అదిగో వర్షిణి అనేది మాట్లాడినట్టు ఉంది, నా బతుకు నా ఇష్టం, నేను ఎట్లయినా పోతా అన్నట్టు. అంత విచ్చలవిడిగా ఉన్నవాళ్ళు సైకోలు.
అసలు మనసు చెలించిపోతుందండి, మనసు చెలించిపోతుంది.
కాదా మరి?
వాడి దగ్గర ఒక కుక్క ఉంది, రేపు పొద్దున్న రోజున పిచ్చకి ఆ కుక్కని కూడా ఏదో ఒక బండర వేసి చంపేస్తాడు ఇంట్లో. యానిమల్ హస్బెండరీ వాళ్ళకి నా విజ్ఞప్తి ఒకటేనండి, ఎందుకంటే దీని గురించి ఎక్కువ మాట్లాడితే నాలో ఉండే భావోద్వేగంతో నేను కన్నీళ్ళ పరమవుతుంది, ఎందుకంటే నాకు అంత ఇష్టం.
అంతే.
కుక్కలనే కాదు, ఏ జీవైనా అది మనకి దెబ్బ తగిలితే మనం అమ్మా అంటాం, వాటి అనలేవు, నాకు కుంటూ కూర్చుంటాయి.
అవును. అవును.
వాటి పెయిన్ పోయేంత వరకు వాటిని ఎవరు హాస్పిటల్ తీసుకుపోలేరు, వాటికి అంత అన్నం పెట్టలేరు, అంత
పెంచే తల్లికి, పెంచే వాళ్ళకే వాటి బాధని గ్రహించి వాళ్ళు చూసుకోవాలి.
తెలుస్తుంది. కానీ రెండు విషయాలు నాకు కుక్కల గురించి, ఆ ఆర్టిస్ట్ ఏ కాంటెంట్తో ఏ ఫ్రస్ట్రేషన్తో మాట్లాడిందో మనకు తెలియదు, కానీ ఆమెకి ఖచ్చితంగా కౌన్సిలింగ్ అవసరము. ఆమెకు ఒక 2 రోజులు కౌన్సిలింగ్ ఇచ్చి ఓ 15 కుక్కలు ఆమె ముందు వదిలేసి ఆ కుక్క భాష ఆమెకు నేర్పిస్తే ఇంకొకసారి ఇలాంటి వీడియోలు చెయ్యదు.
ఇప్పుడు ఇదంతా విన్నాక నాకు ఒక మాట అనాలనిపిస్తుంది. అమ్మ తల్లి, నువ్వెవరో నాకు అర్థమైపోయింది, నేను నిర్మోహమాటంగా పేరు కూడా చెప్తాను, కానీ నీ అంత కఠినమైనటువంటి హృదయం కాదు మాది, అందుకని పపిషం చేయడం ఇష్టం లేకుండా పేర్లు చెప్పట్లేదు. కుక్కని ఒక రకంగా నువ్వు కరిచినట్టు లెక్క ఇప్పుడు నాకు అదే అర్థమైంది.
అంతే అంతే.
విచిత్రం ఏంటంటే ఆ తంబు కూడా మీ కుక్క కాటుకు నా చెప్పు దెబ్బో ఏదో పెట్టింది.
దానికి ముందు డిస్క్లైమర్ ఇచ్చిందండి. అసలు నువ్వు డిస్క్లైమర్ ఎందుకు ఇస్తున్నావు? నువ్వు చెప్పేది సమాజానికి ఉపయోగపడే పని, నువ్వు అనుకున్నది అదే కదా.
అవును,
సమాజంలో అట్లా వదిలేయకండి, మీకు చేతనైతే దానికి సాయం చేయండి, లేకపోతే డాగ్ షెల్టర్స్ అనేవి ఉంటాయి, అక్కడ తీసుకుని వెళ్ళి వదిలిపెట్టండి, ఏదో ఒకటి చెప్పు. దీనివల్ల పెట్టు పేరెంట్స్కి కోపం వస్తుంది, నా బంద్ వస్తుంది, నీ భోషానం వస్తుంది, ముఖం పగలగొట్టాలనిపించింది నాకు ఆ రోజు. నాకు ఇప్పుడు నా వల్ల అంటే ఒక ఆడామ గురించి ఇతను ఏంది మాట్లాడుతున్నాడు ఒక అనలిస్టు అని అనుకుంటారు, కానీ అసలు ముఖం పగల కొట్టి అవే కుక్కలంతా ఒక 10 రోజులు అదే ఇంట్లో వదిలేయాలి, తెలుస్తుంది ఆ బాధ.
వాటికి మాటలు రావు. ఇక్కడ ఆడకాదు మగ కాదు, ఎవరైనా సరే తప్పండి, తప్పది.
అయ్యో నేను ఎందుకు మాట్లాడానని. అవి ఎంత ప్రేమగా చూస్తాయి తెలుసా అంటే, తిట్టినా కొట్టినా వచ్చి మూతి నాకుతాయి.
వాటికి మనుషుల్లాగా మాట్లాడడం రాదు అన్నది ఒక్కటే. వాటికే కనుక మనుషుల్లా మాట్లాడడం వస్తే తిరిగి ఈ పాటికి మమ్మల్ని ఎందుకు కరుస్తున్నావే తల్లి అని అడిగేవి. మా పిల్లల్ని ఎందుకు హింసిస్తున్నావు, మమ్మల్ని ఎందుకు కరుస్తున్నావు, నీకు ఇష్టం లేకపోతే నువ్వు కుక్కను పెంచకు అని చెప్పేవి.
అసలు ఈరోజు జరిగిన సంఘటన యావత్ ప్రపంచంలో ఎవరైనా ఆ వీడియో చూసినా కూడా చలించాల్సిందే. ఎవ్వరు అసలు ఎక్స్ ట్విట్టర్లో కూడా అది షోకాజ్ కంటెంట్ అని చెప్పి దాన్ని క్లోజ్ చేశారండి.
డెఫినెట్గా అండి. No doubt, no doubt is none other than psycho.
Please అలాంటి వాళ్ళు సమాజంలో ఉండకూడదు.
ఉండకూడదు సైకోలకి.
చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా భయమే. ఎందుకంటే ఎవరైనా ముద్దుగా వచ్చి వాడి కుక్కని తాకినా,
ఇప్పుడు మీరు జంతువు సంగతి చెప్తున్నారు, రేపు మనుషుల్నే వాడు కొట్టి చంపచ్చు.
అదే చెప్తున్నానండి, రేపు పొద్దున్న రోజున ఎవరైనా వచ్చి ఆ కుక్కని ఇలా అన్నా కూడా ముద్దు పెట్టుకోవాలనుకున్నా, నా కుక్కను నువ్వు తాకుతావా you stupid అని చెప్పి వాడిని ఎత్తి బండెత్తి తలకు పగలు కొట్టేస్తే వాడిని ఏం చేయలేం మనం.
ఇప్పుడు ఇలాంటి వాడే భార్యని ముక్క ముక్కలు చేసి కుక్కర్లో వండేట. అసలు జన్మ జన్మలకి ఎవరం మర్చిపోలేము ఆ దుస్సంఘటన విని.
అమ్మా అసలు ఆ నల్ల కుక్క పిల్లండి రక్తం కారుతూ మూలుగుతుంటే కాలేసి తన ముఖం మీద తొక్కాడు.
ఇలాంటి వెధవే చేస్తున్నాడు.
అసలు అది వాడి ముఖం మీద ఎవరైనా కాలేసి తొక్కితే చూడాలని ఉంది నాకు నిజంగా.
పైశాచిక చర్యలంటే ఇవే.
పర్లేదు, వాడు ఎవరైనా వాడిని చంపేసి జైలుకి వెళ్ళినా నేను బెయిల్ మీద తీసుకొస్తాను బయటికి, పెద్ద ప్రాబ్లం లేదు, వాడిని చంపేయండి అనే కోరుకుంటాను ఈ ఎపిసోడ్ ద్వారా నేను.
పోలీస్ శాఖ వారు కూడా ఇటువంటి విషయాల్లో చొరవ తీసుకుని అటువంటి సైకోల్ని శిక్షించవలసిందిగా వినయంగా ప్రార్థిస్తున్నాను.
Thank you.